భారతీయ స్టాక్ మార్కెట్ సూచీలు పడిపోతున్నాయి. డాలరుతో పోలిస్తే రూపాయి విలువ పడిపోతున్నది. బంగారం విలువ అంతర్జాతీయ మార్కెట్లలోనూ దేశీయ మార్కెట్లలోనూ విపరీతంగా పెరిగిపోతున్నది. రూపాయి విలువ ఊహించని దానికంటే తొందరగా పతనం కావటం ఎవరు అంచనా వేయలేకపోయారు. అయినా భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉన్నదని ఆర్థిక సర్వేక్షణ నమ్మబలుకుతోంది. ప్రైవేటు పెట్టుబడులు మందగించాయి. దేశంలో వస్తువులకు గిరాకీ తగ్గింది. 2024-25 ఆర్థిక సర్వేక్షణ ఈ అంశాలను ప్రస్తావిస్తూనే మరో కీలక అంశాన్ని కూడా ప్రస్తావించింది, దానిపై వ్యాఖ్యానించింది. అంతర్జాతీయంగా ముఖ్యంగా అమెరికాలో వస్తున్న రాజకీయ మార్పుల వల్ల గ్లోబలైజేషన్, ఆర్థిక సంస్కరణలు మందగించే ప్రమాదం ఉంది. అందుకు ఇండియా సన్నద్ధం కావాల్సి ఉంది. రానున్న సంవత్సరాల్లో ఆర్థికాభివృద్ధి రేటు జీడిపి 6% అటు ఇటుగా ఉంటుందని గమనించాల్సి ఉంటుంది. ఇది నిరుద్యోగ యువతకు అశుభవార్తే. జీడిపి వేగంగా వృద్ధి చెందకపోతే ఉపాధి అవకాశాలు మెరుగుపడవు. అంతర్జాతీయంగా ఇండియా తన పోటీతత్వాన్ని పెంచుకుంటే తప్ప ఆర్థిక రంగంలో ముందుకు సాగటం కష్టం. అలాగే ఇండియాలో కార్పొరేట్ సంస్థల లాభాలు గత 15 సంవత్సరాలుగా ఎన్నడూ లేని స్థాయిలో పెరిగాయి. కానీ సిబ్బంది జీతభత్యాలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడి మాదిరిగానే ఉన్న వాస్తవాన్ని కూడా సర్వేక్షణ గుర్తించింది. అలాగే ఆదాయాల్లో వ్యత్యాసం, ప్రజల ఆదాయాలు, వివిధ వర్గాల ఆదాయాల్లో వ్యత్యాసం పెరగడం ప్రభుత్వం దృష్టి పెట్టాలని కూడా హెచ్చరించింది. వికసిత్ భారత్ గురించి ప్రభుత్వం ఎంతగా బాకాలు ఊదినా జీడిపి వృద్ధి రేటు దాదాపు 20 సంవత్సరాల పాటు 8% మించి ఉంటే తప్ప భారతదేశం వికసితం భారత్ కాలేదు. ఇండియాకు అంటే డెవలప్డ్ ఇండియా, డెవలప్డ్ కంట్రీ. ఇండియాకు స్వాతంత్రం వచ్చి 2047 నాటికి 100 ఏళ్ళు అవుతుంది. అప్పటికి కూడా వికసిత్ భారత్ సాకారం కావాలంటే ఇంకా ఇంకా చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా సమాజం ఒక అంశాన్ని తప్పకుండా గుర్తు చేసుకోవాలి. Society that does not protect the poor cannot serve the rich. A society that does not protect the poor cannot save the rich. తన పేదలను రక్షించుకోలేని సమాజం ధనికులను కూడా రక్షించుకోలేదని గుర్తించాలి. పొదుపుకు మారుపేరుగా ఉన్న భారతీయులు క్రమంగా షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ వంటి రిస్కీ రంగాల్లో తమ డబ్బును పెట్టుబడి పెట్టడానికి అలవాటు పడుతున్నారు. 2019 సంవత్సరంలో కేవలం 15.7% కుటుంబాలు ఇటువంటి పెట్టుబడులు పెడితే 2022 నాటికి ఇది 18% పెరిగింది. దలాల్ స్ట్రీట్లో రీటైల్ ఇన్వెస్టర్లు జోరుగా పెట్టుబడి పెట్టడం వల్ల వారికి సమస్యలు ఏర్పడవచ్చునని తాజా ఆర్థిక సర్వేక్షణ హెచ్చరించింది. ఆర్థికంగా పురోభివృద్ధి చెందిన దేశాల్లో జరుగుతున్న పరిణామాల వల్ల ఈ చిన్న ఇన్వెస్టర్లు నలిగిపోతున్నారు. అనేక దేశాల అనుభవాన్ని బట్టి చిన్న ఇన్వెస్టర్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అయితే గొర్రెల మందలో వ్యవహరించే వారిని ఎవరు ఏం చేయలేరు. అదికాపైన అటువంటి వాతావరణాన్ని, నేపథ్యాన్ని, యాంబియన్స్ని మనం ప్రభుత్వాలు సృష్టిస్తున్నాయి. వివిధ వ్యవస్థలను ఏర్పాటు చేసి ఇన్వెస్టర్స్ ఆకర్షించరు. రిటైల్ ఇన్వెస్టర్స్ని మోసం చేస్తే తప్ప కార్పొరేట్ సంస్థలు లబ్ధి పొందలేవు. హర్షద్ మెహతా సమయంలో అదే జరిగింది. అలాగే తర్వాత కేతన్ పరేఖ్ విషయంలో అదే జరిగింది. అనేక స్టాక్ మార్కెట్ కుంభకోణాలు చిన్న ఇన్వెస్టర్లను ముంచేశాయి. ఆ చిన్న ఇన్వెస్టర్లకు ఆ జ్ఞానోదయం అయ్యేది చాలా తక్కువ. తాము చాలా స్మార్ట్ అని, తాము మార్కెట్ క్రాష్ కాకముందే ఎగ్జిట్ అయిపోతామని వారు ఎవరికి వారు అనుకుంటారు. దానికి మనం ఏం చేయలేం. శుక్రవారం ప్రారంభమైన బడ్జెట్ సమావేశాల్లో గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సామాజిక ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. అందులో కొన్ని అంశాలు చాలా సంతృప్తి కలిగించేవి కూడా ఉన్నాయి. 2019 ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ప్రారంభించినప్పుడు దేశంలో 3.23 కోట్ల గ్రామీణ కుటుంబాలు, అంటే 17% మాత్రమే రక్షిత మంచినీటి సౌకర్యాన్ని కలిగి ఉన్నాయి. 2024 నవంబర్ 26 నాటికి ఈ పథకం కింద 12.06 కోట్ల కుటుంబాలకు రక్షిత మంచినీరు అందుతోంది. ప్రస్తుతం దేశంలోని 79.1% గ్రామీణ కుటుంబాలకు నల్లా నీరు చేరుతోంది. దేశంలో 8 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలు 100% గ్రామీణ కుటుంబాలకు రక్షిత మంచినీటి అందిస్తున్నాయి. అందులో తెలంగాణ కూడా ఉన్నది. అంటే ఇది 100% అని రాశారు, కానీ 100% నిజం కాకపోవచ్చు అని గ్రామాలకు మాత్రం మంచినీరు సరఫరా అవుతున్నది. దీనికి మనము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా కేసీఆర్ గారి విజన్ని ప్రత్యేకంగా అభినందించాల్సి ఉంటుంది. ఇటువంటి విజనరీ పనులు చేస్తూ కూడా కొన్ని అవకతవకలు, అవినీతి కార్యకలాపాలు పాల్పడటం వల్ల ఆయన పార్టీని ప్రజలు తిరస్కరించారు. అది అలా ఉంచుదాం. ఇస్రో చేపట్టిన అనేక భౌగోళిక వేదికల ద్వారా గ్రామీణాభివృద్ధి, పట్టణ ప్రణాళిక, న్యాయ, ఎలక్ట్రికల్ ఇన్ఫ్రా రంగాల్లో సామర్థ్యం పెరగడంతో పాటు ఆయా రంగాల్లో రాష్ట్రాలు సాధిస్తున్న పురోగతిని తెలుసుకునే వీలు కలుగుతోంది. ఇందులో భాగంగా తెలంగాణలో భువన్ వేదిక ద్వారా వెబ్ GIS పోర్టల్తో ఎలక్ట్రికల్ ఇన్ఫ్రా నిర్వహణ సాధ్యమవుతోంది అనే విషయాన్ని కూడా చెప్పారు. ప్రపంచంలో చైనా తర్వాత సిమెంట్ ఉత్పత్తి అత్యధికంగా జరుగుతోంది మన దేశంలోనే. మన దేశంలో రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోనే 87% సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి. ఇది తెలుగు రాష్ట్రాలు గర్వించదగిన అంశమే. సామూహిక అభ్యాస కార్యక్రమాల ద్వారా ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో శిక్షణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రేరణ మోడల్ విద్య కొనసాగుతోంది. తద్వారా తక్కువ సంఖ్యలో ఉండే సమూహాల అభ్యసనం, బోధన తదితర కార్యకలాపాల్లో నిమగ్నమయ్యాయని సర్వేక్షణలో పేర్కొన్నారు. ఇంకా కొన్ని విషయాలు కూడా మనం ప్రస్తావించుకుందాం. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో IT సర్వీసుల విస్తృతి గణనీయంగా ఉంది. వాణిజ్య సేవలు రంగమైన IT రంగమే తెలంగాణ తలసరి ఆదాయ వాటాలను సింహభాగం నమోదు చేసుకున్నది. తెలంగాణలో అత్యధిక తలసరి ఆదాయం ఉంది కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని మనం భావించాల్సిన. హైదరాబాద్ ఆదాయము ప్లస్ IT రంగంలో నిపుణుల ఆదాయాన్ని పేదలతో కలపడం వల్ల యావరేజ్ ఎక్కువగా కనిపిస్తుంది. కానీ నిజానికి పరిస్థితులు అంత మరీ సంతృప్తికరంగా ఉన్నట్టు భావించరాదు. మహిళా పారిశ్రామికవేత్తలకు తెలంగాణ హబ్గా మారుతోంది. తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న సహకారం ఇందుకు దీర్ఘకాలికంగా దోహదపడనుంది. దేశంలోనే మహిళా పారిశ్రామికవేత్తల ఇంక్యుబేటర్ రాష్ట్రంగా తెలంగాణ రూపొందింది. దీనికి నిజానికి మనం కేటీఆర్ గారిని అభినందించాలి, కేసీఆర్ గారిని అభినందించాలి. అదే పద్ధతులను కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా అభినందించాలి. ఈ క్రెడిట్ ఎవరో ఒకరు తీసుకోవడం, చంద్రబాబులాగా అంతా నేనే అన్నీ నేనే అనే వైఖరి మంచిది కాదు. 2016-21 మధ్య దేశవ్యాప్తంగా సాగునీటి సౌకర్యం బాగా పెరిగింది. పంజాబ్లో 98%, హర్యానాలో 94%, తెలంగాణలో 86%, ఉత్తరప్రదేశ్లో 84%లో సాగుయోగ్యమైన భూములకు ఎక్కువగా నీటి సౌకర్యం అందుతోంది. అంటే ఇన్ని శాతం భూములకు నీటి సౌకర్యం అందుతుంది కాదు, ఇన్ని శాతము సాగునీటి అవసరం ఉన్న భూములు ఉన్నాయి, వాటికి నీటి సౌకర్యం అందుతుంది. అంటే అది స్టాటిస్టికల్ జంబ్లింగ్, స్టాటిస్టికల్ మ్యాజిక్ చేసి అలా చెప్తారు. అంటే పంజాబ్లో 98%, హర్యానాలో 94%, తెలంగాణలో 86%, ఉత్తరప్రదేశ్లో 84% భూములకు నీరు అందుతుందన్న భావన ఉండటం సరికాదు. ఏదైనా పరిపాలన అభివృద్ధి పాజిటివ్గానే వెళ్తున్నది. అయితే తగినంత వేగంలో వెళ్ళటం లేదు. 6%, 6.5% దగ్గర పరిమితం అయిపోయింది. 8% దాటితే తప్ప మనకు 2047 నాటికి ఈ దేశాన్ని వికసిత భారత్ లేకపోతే డెవలప్డ్ కంట్రీగా మార్చడం సాధ్యం కాదు. ఆ వాస్తవాన్ని దాచి ప్రభుత్వాలు రకరకాల కబుర్లు చెప్తూ ఉంటాయి, ప్రజలు వింటూ ఉండాలి. వాస్తవాలు కూడా తెలుసుకుని తమలో తాము నవ్వుకోవచ్చు, బహిరంగ విమర్శ కూడా చేయవచ్చు.